ఈవిడ పెర్ఫార్మెన్స్ చూసి ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. హాయ్ మిత్రాన్స్, అందరికీ నమస్కారం. ఉత్తరాంధ్ర కల్పవల్లి శ్రీ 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 పైడితల్లమ్మ వారి జాతర సందర్భంగా వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా రెండవ రోజు మన గంట స్తంభం దగ్గరలో ఉన్న న్యూపూర్ణ జంక్షన్ వద్ద మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా మున్సిపల్ ఎంప్లాయీస్ అందరూ కూడా తెలుగు భాషని ఎంకరేజ్ చేస్తూ రామాంజనేయ యుద్ధంలోని నర్తకి గయోపాఖ్యాన్ అనే ఒక సన్నివేశ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో ఈవిడ ఏకపాత్రాభినయం చేశారు. అంటే కర్త, కర్మ, క్రియ అన్ని ఈవిడే. ఈవిడే పాట పాడేవారు, ఈవిడే డాన్స్ చేసేవారు, ఈవిడే యాంకరింగ్ చేసేవారు. ఈవిడ నటనతో, వాక్చాతుర్యంతో, అభినయంతో ప్రేక్షకులందరినీ కూడా మంత్రముగ్ధులను చేశారు. ఈవిడ పెర్ఫార్మెన్స్ మీరు ఒకసారి చూడండి. చాలా బాగా చేశారు కదా, అందుకే నేను నా మేనల్లులు అందరం కూడా చివరి వరకు చూసాం. కాకపోతే ఈ కార్యక్రమానికి ఎక్కువ మంది రాలేదు, అదే బాధ అనిపించింది. ఇలాంటి కళాకారులు మనం ఎంకరేజ్ చేయాలి, ఎందుకంటే ఇందులో ఎటువంటి వల్గారిటీ లేదు, ఎవరిని కించపరిచే సన్నివేశాలు కూడా లేవు. కేవలం ఆవిడ కళను నమ్ముకొని ప్రాణం పెట్టి చేశారు. ఇలాంటి కళాకారులందరూ ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. బాయ్.